మహిళలతో ముఖాముఖిలో భాగంగా కుప్పంలో Chandrababu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుప్పానికి వస్తే చాలు రీఛార్జ్ అవుతాను అన్నారు. నలభై ఏళ్లుగా టీడీపీని గెలిపిస్తున్నారు, మళ్లీ రెన్యువల్ చేయమని కోరుతున్నాను అన్నారు Chandrababu. జగన్ పాలనలో అరవై రూపాయల మద్యం ధర రెండు వందల రూపాయలైంది అన్నారు. నాసిరకం మద్యంతో ఆడబిడ్డల మంగళసూత్రాలు తెంచేస్తున్నారని విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామన్నారు Chandrababu. ఈసారి లక్ష మెజారిటీతో గెలిపించండి, టీడీపీకి ఓటేస్తేనే అన్నం పెడతామని భర్తలకు చెప్పండి అన్నారు Chandrababu.
మీ ఇంట్లో మగవాళ్ళు ఓటు వేయకపోతే తిండి పెట్టడం మానేయండి. ఆ రోజు ఎన్నికల రోజు చెప్పండి, తెలుగుదేశానికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి తెలుగుదేశానికి ఓటేసిరా ఇంట్లోకి రానిస్తాం, భోజనం పెడతామని మీరు చెప్తే ఎక్కడికి పోరు, మీ దారికి వస్తారు. అవునా కాదా?